హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special allampachadi అండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు, అసలు ఎండ పని అనేది లేకుండా అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండి ఈ అల్లం పచ్చడి. నేను చెప్పే విధంగా చేసుకుంటే మీకు ఈ అల్లం పచ్చడి నెల పైనే నిలువ అవుతూ ఉంటుందండి. ఏ టిఫిన్లోకైనా అదిరిపోద్దండి. అచ్చు మనం టిఫిన్ సెంటర్ స్టైల్లో అయితే చేసుకుందాం. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా అల్లం పచ్చడికి ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాక ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు సాయి మినపగుళ్ళు వేసుకున్నానండి. మీరు దీని బదులు పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చు. కాకపోతే సాయి మినపగుళ్ళు వేసుకోవడం వల్ల మనకి అల్లం పచ్చడికి కొంచెం జిగురు అనేది వస్తుందండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా వేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకుని ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం అనేది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. నేను ముందుగా అయితే అల్లం ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కాసేపు పొడి క్లాత్ మీద ఆరబెట్టుకుని శుభ్రంగా తుడిచేసాక అప్పుడు వేపుకుంటున్నానండి. అప్పుడే మనకి పచ్చడి అనేది బాగా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని అల్లం అనేది పచ్చివాసన అనేది పోయాక ఇప్పుడు ఇందులో ఒక కప్పున్నర అయితే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి దోరగా వేగే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేయడం వల్ల కింద శనగపప్పు మినపప్పు ఇవి మాడకుండా ఉంటాయండి. ఇలా ఫ్రై చేయడం మటుకు అసలు ఆపకూడదండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి అన్నీ ఈవెన్గా కూడా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగాక ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. కాకపోతే మనకి ఎక్కడ మాడకూడదండి. వేపేటప్పుడు జాగ్రత్తగా దగ్గరుండి దోరగా వేపుకోండి. నేను అందుకే ముందర పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు కొంచెం వేగాక అప్పుడు అల్లమై వేసాను. మనం అన్నీ వేపుతున్నప్పుడు మిగతా కొంచెం కూడా వేగిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఒక వెల్లుల్లిపాయ రేకల కింద తీసినవి కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, కింద మనకి తాలింపు మినపప్పు కానీ శనగపప్పు కానీ ఎక్కడ మాడలేదు. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుంటే మనకి తాలింపు అనేది కూడా మాడదండి. ఈ విధంగా కలుపుతూనే ఓపికతోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి.
ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు ఎక్కలు అనేవి లేకుండా చూసుకుని ఈ విధంగా చింతపండు అనేది వేసేసుకుని ఒకసారి చింతపండు వేసాక ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి ఒక రెండు నిమిషాలు. ఇవి ఆల్మోస్ట్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం బెల్లం అయితే చితగ్గొట్టుకుని తురుము కింద తీసుకుని పక్కా పెట్టుకున్నానండి. ఒక పావు కప్పు పైనే వేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము అయితే వేసుకోండి. నేను అయితే పావు కప్పు మీద కొంచెం అయితే వేసుకున్నానండి. ఇలాగ బెల్లం తురుము కూడా వేసి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. కింద తాలింపు అనేవి ఇప్పుడు మాడకుండా ఉంటాయండి. మనం వేసినవన్నీ కూడా ఈ వాటర్ వేయడం వల్ల మిగతా ఏమైనా ఒక టూ పర్సెంట్ ఏమైనా ఉన్నా కుక్ అయిపోద్దండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం కుక్ చేసుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి చూసుకోండి. ఇంకా లైట్గా వాటర్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ మనం వాటర్ అంతా ఎగిరనివ్వాలండి. చూసారా, ఈ విధంగా ఎగురుతున్నాయి కదా, వాటర్ అనేవి లేకుండా పూర్తిగా ఎగిర్చుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్ తగ్గట్టు కల్లుప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఉప్పు బదులు సాల్ట్ అనే వేసుకోండి, అది మీ ఆప్షనల్. ఈ విధంగా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి గరిటతో ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా, వాటర్ అంతా మనకి అసలు లేవు, ఎగిరిపోయినాయండి. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేపుకున్న బ్యాండీని అయితే స్టవ్ పై నుంచి పక్కకు పెట్టుకుని కాసేపు అయితే చల్లారనివ్వండి. ఈలోగా మనం ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు నీళ్లు బాగా మరిగించి పక్కకు పెట్టుకోండి. మనకి వేపుకున్న అల్లం ఎండుమిరపకాయలు చల్లారిలోపు ఆ నీళ్లు కూడా చల్లారిపోతాయండి. మనకి పచ్చడికి గమ్మున అయిపోద్దని చన్నీళ్ళు అయితే వేసేయకండి, మనకి నిల్వ అయితే ఉండదు. వేడి నీళ్ళని వేయడం వల్ల మరిగించినవి నిల్వ అనేది ఉంటుందండి పచ్చడి. ఈ విధంగా చల్లారనీక ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు, పోపు దినుసులు అన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ తీసుకుని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఈ విధంగా మెత్తగా అయితే పచ్చడి అయితే ఆడేసుకోండి మిక్సీలో. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోద్దండి మనకి పచ్చడి. ఇప్పుడు దీనికి కొంచెం తాలింపు అనేది పెట్టుకుందాం, టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. ఇప్పుడు ఇందాక వేపుకున్న బ్యాండీ ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఆరు ఎల్లుల్లిపాయలు దంచిని వేసుకోండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలు గిల్లుకుని వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి చిన్న ఆవాలు ఉంటాయి కదా, అవి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుందాం.
చూసారా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఇవి కూడా బాగా చిటపట్లాడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి తాలింపు అనేది ఎక్కడ మాడకూడదు, టేస్ట్ అనేది మారిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాం అనిపించుకునేటప్పటికి ఒక రెండు రెమ్మలు కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందాక ఆడుకున్న పచ్చడి ఉంది కదండి, ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఇందులో వేసేసుకుందాం. ఏంటి తాలింపు తీస్తున్నాను అనుకుంటున్నారా? ఫోటో గురించి కొంచెం తాలింపు అయితే తీస్తున్నానండి. ఇప్పుడు ఈ తాలింపులో అయితే మనం మిక్సీ పట్టుకుని ఈ పచ్చడిని అయితే వేసేసుకోండి. చూసారా, ఈ విధంగా వేసేసుకుని కావాలంటే ఇక్కడ కొంచెం తాలింపుల్లో మీరు తాలింపు వేపినప్పుడు ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తాలింపు అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా పచ్చడిని బాగా కలిపేసుకోండి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం అనుకునే వాళ్ళైతే ఈ పచ్చడిని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోండి. నెల పైనే మీకు అయితే నిల్వ అవుతూ ఉంటుంది. అప్పుడు కొంచెం కొంచెంగా తాలింపు అయితే పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అల్లం పచ్చడి రెడీ. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.